శంకర జయ జయ శంకర శివ శివ శంకర పరశివ శిఖర భగవాన్ శంకర శ్రీ శివాయ గురవే నమః. శ్రీ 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 పరశివ శిఖర క్షేత్ర బాలయోగీశ్వర్ భగవాన్ గారు. శ్రీ పరశివ శిఖర్ బాలయోగీశ్వర్ భగవాన్ గారి ఆయన తల్లిదండ్రులు శ్రీ రామారావు మహారాజ్ గారు, శ్రీమతి సావిత్రాబాయి అన్నమాట. వీరు తల్లిదండ్రులతో చిన్నతనంలోనే ఈయన చాలా మహత్యాలు ఆ ఊరి వారందరికీ చూపించిన అపర శివశంకరులు అన్నమాట. అయితే తల్లిదండ్రులతో పాటు వీరు చిన్నతనంలో ఆవులను మేసుకుంటూ 5 సంవత్సరముల వయసులో వెళ్తారు. వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే ఒక అద్భుతం జరుగుతుంది. అనుకోకుండా బ్రహ్మాండంగా వాన కురుస్తుంది. కురిసేటప్పటికీ ఆ ఆవులను తోలుకుంటూ ఆ వానలో వాళ్ళు ఒక చోటికి, వాన కురవని చోటికి వెళదామన్న హడావిడిలో వెళ్తూ ఉంటారు. వెళ్తున్నప్పుడు ఈ చిన్న బాలుడు 5 సంవత్సరములైన బాలమహారాజు గారు అలా ఆయన వెళ్ళిపోయి అట్లా అట్లా ఒక వేప చెట్టు కింద అలా అలా ఒక వేప చెట్టు కింద కూర్చుంటారు. కూర్చుంటే ఆయన పౌర్వజన్మ సుకృతమో ఏమో ఆయన మరి తరింపజేయటానికి భూమి మీద వచ్చిన అపరశంకరులో కానీ మనకి తెలియదు. కానీ ఆయన అక్కడ కూర్చోగానే ఆయన సమాధి స్థితిలోకి వెళ్ళిపోయి అలా తపస్సు చేసుకుంటూ ఉంటారు. ఆ బాల భగవాన్ గారు అపరశంకరులు తపస్సు చేసుకుంటూ ఆయనకి తెలియకుండా అలాగానే ఉండిపోతారు. ఉన్నప్పుడు వారి తల్లిదండ్రులు పాపం ఎక్కడ వెతికినా కుమారుడు కనిపించడు. అయ్యో చిన్న బాలుడే, ఆకలి వేస్తే పాలు తాగలేడు, అన్నం పెడితే కానీ తినలేనటువంటి పిల్లవాడు కదా, ఎలా ఎక్కడ తప్పిపోయినాడు, అందులో ఒక్కగానొక్క కొడుకు అని తండ్రి అయిన రామారావు గారు, తల్లి అయిన సావిత్రాబాయి గారు ఎంతో దుఃఖిస్తూ ఉంటారు. అడవిలో తప్పిపోయినాడు, చీకటి పడిపోతుంటుంది, మరి అతనికి ఆకలేస్తే పాపం అన్నం ఎవరు పెడతారు? అందులో అడవిలో క్రూర జంతువులు ఉంటాయి, పాములు, తేళ్ళు, ఇలాగే అడవి జంతువులు ఉంటాయి కదా, సింహాలు, పులులు, ఇలాగూ ఈ చీకటిలో ఎక్కడ ఉంటాడు పిల్లవాడు, ఏమైపోయినాడు అని చెప్పి వాళ్ళు బాధతో అహర్నిశలు ఆహారం లేక నిద్ర లేక కృంగి కృషించిపోతూ ఉంటారు. ఆవిడ వాళ్ళ పూర్వీకులందరూ కూడా దైవభక్తి గలవారన్నమాట. మహారాజు గారి తండ్రి, తల్లి వాళ్ళందరూ, తాతలు ముత్తాతలు అందరూ కూడా వాళ్ళు సంత్ పురుషులు అన్నమాట. అయితే ఈ అమ్మగారికి బాలయోగీశ్వర గారి అమ్మగారైన సావిత్రాబాయి గారికి రామచంద్రుడు అంటే చాలా ఇష్టం. అయితే ఆవిడ ఆ రామచంద్రుడిని తలుచుకుంటూ బాధపడుతూ ఏడుస్తూ అలా రోజులు గడుపుతూ ఉంటుంది. అయితే ఒక రోజున ఆవిడికి తెల్లవారుజామున తెల్లవారుతుందనగా బ్రాహ్మీ ముహూర్తంలోనూ రామచంద్రమూర్తి లక్ష్మణుడు కలలో కనిపిస్తారు. కనిపించి, అమ్మా నువ్వు ఎందుకు బాధపడతావు, నీ కుమారుడు నీవు చాలా అదృష్టవంతుడు, నీ జన్మ ధన్యమైంది, నీ కుమారుడు నిజంగా సాక్షాత్ బాల యోగీశ్వరుడు, శివ అవతార సంభూతుడు అని చెప్పి ఆవిడ్ని ఓదార్పుగా చెప్పి మాయమైపోతారు. ఆవిడ కళ్ళు తెరిచి చూసేటప్పటికీ ఎవ్వరూ ఉండరు. ఆవిడ ఆ కళకి ఆనందిస్తూ ఉంటుంది. నిజంగా నా కొడుకు దొరుకుతాడా అని చెప్పి బాధలోనూ వెళ్ళి ఆవిడ ఆయన తండ్రి గారైన రామారావు మహారాజు గారికి ఈ కళ చెప్తుంది. అలా చెప్పిన తర్వాత ఆ రోజు సాయంత్రమే అనుకోకుండా ఎవరో ఒక అతను వచ్చి చెప్తాడు తెలిసినట్లు, అమ్మా మీరు బాధపడుతున్నారు, మీ కొడుకు ఫలానా చోట అక్కడ కొండ మీద కూర్చొని తపస్సు చేసుకుంటున్నాడు అని చెప్తారు. చెప్పగానే ఆ రామారావు మహారాజు గారు ఆ తండ్రి గారికి, తల్లిగారైన సావిత్రాబాయికి ఆనంద బాష్పాలతో అంతులేని ఆనందంతో వాళ్ళు పరుగు పరుగున ఆ కుమారుని దగ్గరికి వెళ్ళి ఆ కుమారుని చూసుకుంటారనమాట. చూసారా ఎంత మహత్యం ఇది. భగవాన్ గారి చిన్నతనంలోనే ఆయన తపస్సమాధిలోకి పోవటము, తల్లిదండ్రుల్ని ఆయన అలాంటి తల్లిదండ్రులు ఆయన అలాంటి కుమారుణ్ణి కన్న తల్లిదండ్రులు పూర్వజన్మ సుకృతం కదా. చూసారా, బాలయోగీశ్వరన్ భగవాన్ గారు మనతో పాటు నడయాడే మహా మహా సిద్ధయోగులు, శంకరులు, అపర శంకరులు. హరహర మహాదేవ్.